రావాలి, పిల్లల్లో చైతన్యం రావాలనే ఆలోచనతోటి ఇక్కడికి వచ్చిన ఏదైతే ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం హెచ్ఎం గారు ఉన్నారో అతి త్వరలోనే ముందు చదువు కంటే ముందు కావాల్సింది క్రమశిక్షణ అనే ఒక సిద్ధాంతం, క్రమశిక్షణతో పిల్లల్ని కూడా ఏదైనా సాధించగలమని మంచి ఒక తోటి పిల్లలందరినీ కూడా అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కానీ అన్ని రంగాలలో కూడా చదువుతో పాటు మిగతా రంగాలలో కూడా రాణించాలనే ఉద్దేశంతో తనకున్న వనరులతోటి తనకున్న సొంతగా ఇక్కడ ఉన్న బృందం ఉపాధ్యాయుల బృందం చైర్మన్ కానీ టీం కానీ చేయడం కూడా చాలా అభినందనీయం. మొన్న ఊర సంక్రాంతి పండుగ అయితే నిజంగా సంక్రాంతి పండుగ ఇక్కడే కనిపించినట్టుంది వాస్తవంగా. అది చిన్న స్కూల్ కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతో పెద్ద అంగు ఆర్భాట్ల కంటే ఉన్న దాంట్లో నైతికంగా తీసుకొచ్చి చూపెట్టడం బాగా అనిపిస్తుంది వాస్తవంగా. అందులో ఈ పిల్లలు ఫోర్త్ క్లాస్ పిల్లలు మీకు వీడ్కోలు చెప్తున్నారంటే అర్థం చేసుకోండి. దయచేసి ఎప్పుడైనా మీరు కూడా మంచి బాటలో ఏ అయితే ఫిఫ్త్ క్లాస్ పిల్లలు వెళ్తున్నారో వాళ్ళకి వీడ్కోలు, వాళ్ళ శుభాకాంక్షలు కూడా. ఎందుకంటే ప్రభుత్వం అన్ని రంగాలలో ఇప్పుడు అన్ని ప్రైవేటుకు ఏ స్థాయిలో ఉంటుందో ఆ స్థాయిలో సో ప్రభుత్వం సౌకర్యాలు కల్పిస్తుంది కాబట్టి మీకు అన్నీ కూడా ఫ్రీయే. మీరు అర్థం చేసుకోండి. బయట స్కూల్లోకి వెళ్తే కనీసం ఒక మాట్లాడే అవకాశం కూడా మీకు రాదు. తల్లిదండ్రులు వెళ్ళి ఆ స్కూల్కి వెళ్ళి మా అబ్బాయి ఇట్లాంటివి చెప్పే అవకాశం కూడా ఉండదు. ఇంత మంచి ఇక్కడ అంత స్కిల్స్ ప్రభుత్వం ఎంపిక చేసిన ఇక్కడ ఉన్న మీ హెచ్ఎం కానీ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కానీ టీచర్లు కానీ వీళ్ళందరూ మీకు ఫ్రీ స్కూల్ ఏకదృష్టి రూపణ డ్రెస్సులు కానీ పుస్తకాలు కానీ భోజనం మిడ్ డే మీల్స్ కానీ అన్ని రకాల విజ్ఞాన విహారయాత్రలు కూడా మరి ఏ స్కూల్ కూడా అంత లేదు. ఇంకా రానున్న రోజులు ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. మీరు ఎప్పుడైతే స్కూల్లో సగ భాగం స్కూల్లోనే ఉంటారో గురువుల మాటలు చెప్పింది మంచిగా శ్రద్ధగా విని తల్లిదండ్రుల మాటలు కూడా వినాలి. తల్లిదండ్రులు కూడా బాధ్యత ఇక్కడ చెప్పిన తర్వాత మీకు ఏదున్నా చెప్పినా దీనికి పేరెంట్స్ కమిటీ ఉన్నది. ఆ పేరెంట్స్ కమిటీ ద్వారా చైర్మన్కి చెప్పొచ్చు, ఇక్కడ ఉన్న బృందానికి కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఏదన్నా మీకు ఏమన్నా మిడ్ డే మీల్స్ సరిగా పెట్టట్లేదు, సరిగా రావట్లేదు, సరిగా మెనూ ప్రకారం రావట్లేదని నిర్భయంగా చెప్పడానికి ప్రభుత్వం ప్రశ్నించే హక్కు మీకు ఇచ్చింది కాబట్టి మీ తల్లిదండ్రులకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీరందరూ మంచి ముందు తరాలకు రానున్న రోజుల్లో భావి తరాలకు భావి భవిష్యత్తు ఉన్న విద్యార్థి విద్యార్థులందరూ ఈ స్కూలు ప్రైమరీ స్కూలు ఒక ప్రభుత్వ స్కూల్ నుంచి ఒక రాష్ట్ర స్థాయిలో ఒక జా జాతీయ స్థాయిలో అన్ని జిల్లా స్థాయిలో నుంచి దేశ స్థాయి దాకా వెళ్ళాలని మీరు ఏ అయితే కలలు కన్నారో మీ అంబిషన్ మీ గోల్ ఏది ఉందో ఆ గోల్ పోవాలని నేనైతే ప్రత్యేకంగా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న సార్లకు బృందానికి వచ్చిన కొత్త సంవత్సరంలో కొన్ని మార్పులు, వాతావరణం కూడా చాలా మార్పులు తీసుకొచ్చారు. మీకు కూడా మంచి ఆనందం అనిపించవచ్చు. పోతాంటే కూడా ఫిఫ్త్ క్లాస్ నుంచి వెళ్తున్నాం అనే ఒక బాధ ఉండొచ్చు. ఇక తప్పదు, స్కూల్ అనేది నడుస్తు చైన్ సిస్టమ్ లెక్క మనం పై చదువులకు వెళ్ళాలి. ఫ్రెండ్స్ కొత్త కొత్త ఫ్రెండ్స్ కలుస్తారు, కొత్త కొత్త వాళ్ళు కలుస్తారు, కొత్త కొత్త రకరకాల అనుభవాలు ఏర్పడతాయి కాబట్టి మీరైతే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గురువులు చెప్పింది మంచి శ్రద్ధగా విని తల్లిదండ్రులు చెప్పిన ఉంటే మీరు ముందు భవిష్యత్తుకి ఎంతో మంచిగా ముందు తరాలకు మీరు అనుకున్న గోల్కి వెళ్తారు. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ పక్కనే స్కూల్ ఉంది, అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. మేడం కూడా ఈ స్కూల్ మేడం ఆ స్కూల్ మేడంగా ఉంది. ఏమైనా ఉంటే ఈ మేడం చెప్పండి, లేకపోతే ఇంకెవరికైనా మాకు చెప్పండి. ఎందుకంటే మీకు అన్ని విధాలు అన్ని రకాలు వస్తాయి కాబట్టి మీ ముందుకు తరాల భవిష్యత్తు ఫిఫ్త్ క్లాస్ మీ అందరికీ పై చదువులకు వెళ్తున్న పిల్లలందరికీ పేరు పేరున నా చిన్నారికి శుభాకాంక్షలు తెలుస్తూ ఈ అవకాశం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్.